ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పెండింగ్ డిఏలు దసరా కానుకగా గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇటీవల కాలంలో తెలంగాణ సర్కారు సానుకూలమైనటువంటి నిర్ణయాలు అనేది తీసుకుంటుందన్నమాట. అందులో ప్రాముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఏలు చెల్లించాలని నిర్ణయించడం, ప్రభుత్వ ఉద్యోగుల కోసం మరో కొత్తగా ఏదైతే ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టడం, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల చెల్లింపుల కోసం ఏడు వందల కోట్లు విడుదల చేయడం, ఇవన్నీ ఇప్పటికే చర్చల దశలో అయితే ఉన్నాయి. సో ఇక వీటిని దసరా పండుగకు ప్రకటించే అవకాశాలు ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే పాత పెన్షన్ పునరుద్ధరణ, ఇతర సానుకూల హామీలకు అయ్యేటువంటి వ్యయాలు, భారాలు ఇవన్నిటిపైన ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏల్లో రెండు డిఏలను బకాయిలు చెల్లించింది. ఇక కొత్తగా ఆరోగ్య బీమా పథకం అందించనుంది. అంటే ఈహెచ్ఎస్ ఉద్యోగులకు మెరుగైనటువంటి ఆరోగ్య బీమాను అందించడానికి ఒక ట్రస్ట్ని కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఇక ఉద్యోగులు అదేవిధంగా ప్రభుత్వం చెల్లించే మొత్తాలు కూడా జమ చేస్తారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ చెల్లింపుల బిల్లుల కోసం దాదాపు రాష్ట్రంలో ఏడు వందల కోట్ల రూపాయలు అలాగే ఉన్నాయన్నమాట. సో ఇవి విడుదల చేస్తున్నారన్నమాట విడతల వారీగా. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల పదిహేడు జీవో ప్రభుత్వ ఉద్యోగులకు జిల్లాలు జోన్లకు కేటాయించిన ఆ నేపథ్యంలో నష్టపోయిన వారికి ప్రభుత్వం తాత్కాలికంగా గుడ్ న్యూస్ చెప్పింది. సొంత జిల్లాలకు వారిని ట్రాన్స్ఫర్ చేసే విధంగా ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇక ప్రభుత్వం ఈ దసరా కానుకగా డిఎల్ అనేది విడుదల చేయడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తుంది అనమాట. సో చూడాలి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది ఏందో. ఇక మూడు వందల పదిహేడు జీవోకి సంబంధించి ఇప్పటికే నూట పంతొమ్మిది జీవో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మరోసారి వారికి అయితే అవకాశం అయితే కల్పించే ప్రయత్నం అయితే జరిగింది అనమాట. ఇది లేటెస్ట్ తాజా సమాచారం అండి.